బకాయిలున్న వేతనాలు జిందాబాద్ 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 సిఐటియు జిందాబాద్ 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 సిఐటియు జిందాబాద్ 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 సిఐటియు జిందాబాద్ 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 సిఐటియు జిందాబాద్. బకాయిలున్న వేతనాలు బకాయిలున్న వేతనాలు.
గారి ద్వారా లోపల చేయడం జరిగింది. మేము ఒక నలుగురం లోపల వెళ్ళేసి వచ్చేస్తాం. ఎటపాక నుండి కుమార్ గారు, అలాగే సీటు నుండి మహేష్ గారు, ఇటు నేను, ఇంకా ఎవరన్నా లేడీస్ నుంచి కూడా ముందుకు వస్తే మంచిది ఏమన్నా
పేరు చెప్పేసి స్టార్ట్ చేయండి.
నా పేరు పద్మావతి, నేను కూనవరం మండలం వాలంటీర్ని. మా వాలంటీర్ వ్యవస్థ మీద ఎందుకు ఈ ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం వహిస్తుందో తెలియట్లేదు. ఆ ఎన్నికలకు ముందు ఒక హామీ ఇచ్చారు, మీ ఉద్యోగ భద్రత కల్పిస్తాను, 10,000 వేతనం ఇస్తాను అనేసి. కానీ గెలిచి ఇన్ని రోజులైనా కూడా ఏ ప్రస్తావన లేకుండా ముందుకు సాగించి సాగించి ఇప్పుడు ఎటువంటి ప్రస్తావన లేకుండా అట్లా మమ్మల్ని రోడ్డు మీద వదిలేశారు. మా భవిష్యత్తు ఏంటి? మేము 5,000కైనా దీన్ని చేసుకుంటూ మా ఇళ్లల్లోని ఏదో ఒక జీవన విధానాన్ని సాగించడం అయితే జరిగింది. ఇప్పుడు ఏ విషయం తేల్చకుండా మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశారు. దీనికి సమాధానం మన ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా చెప్పాలి.
మాకు వాళ్ళు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి ఈ రోజున మమ్మల్ని నడు రోడ్డు మీద వదిలేయడం అంటూ జరుగుతుందండి. మేము పార్టీకి అతీతంగా ఉన్నామండి, మాకు పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. మేము నిరుద్యోగులము, మేము ఒక ప్రజల్లో మేము పౌరులంగా మేము నడుస్తూ ఉన్నాము. మాలాంటి యువతను ఈ రోజు నడి రోడ్డు మీద పెట్టడం అనేది ఇది చాలా అన్యాయం అండి. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హెచ్చరిక ఇస్తున్నాము, మాకు నిరుద్యోగ వృత్తి అనేది మాకు కలిగించట్లేదు, కనీసం మీ ఉద్యోగ భద్రత కూడా మాకు ఇవ్వట్లేదు. దయచేసి మమ్మల్ని ఇక్కడ నడి రోడ్డు మీద పెట్టడం అనేసి మీకు అన్యాయం అనిపించట్లేదు ఆ రాష్ట్ర ప్రభుత్వం. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మీకు ఒకటే హెచ్చరిక ఇస్తున్నామండి. ఇంకో ఎలక్షన్లు ఉన్నాయండి, ఇప్పుడే కాదు ముందు ముందు ఎలక్షన్లో మా ప్రస్తావన రాకపోయినప్పట్లయితే మేము ముందున్న ఎలక్షన్లో మా సత్తా ఏంటో మేము చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. దయచేసి స్త్రీలు కూడా వాళ్ళు పిల్లల్ని వదులుకొని నడి రోడ్డు మీద ఈరోజు నిలబడ్డారంటే కేవలం మీ వల్లనే. వాళ్ళు దయచేసి మీరు ఆలోచించమని రాష్ట్ర ప్రభుత్వం మేము వేడుకుంటున్నామండి.
ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలో వస్తే 5,000 చాకరీ చేయిస్తున్నారు కాబట్టి అది మీకు సరిపోదు, నేను ఆ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాను, మిమ్మల్ని తీసేయను, 5,000 పెంచి మీకు 10,000 ఇస్తాను అధికారంలో వచ్చిన తర్వాత అని ఆనాడు ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ మాట్లాడడం అనేది వాలంటీర్ వ్యవస్థని అనేది చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. అనేక అక్కాచెల్లెల్ని నేను ఎక్కడైతే అన్యాయం జరిగితే అక్కడ నేను స్పందించి వాళ్ళని సమస్య పరిష్కారం ఇస్తానని ఆనాడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఉన్నారో ఈరోజు 2,60,000 మందిని రోడ్డున పాడేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది తాత్కాలికంగా కార్యక్రమం, నెట్ భవిష్యత్తులో ఉద్యమం కూడా తీవ్రతంగా చేస్తామని ఏదైతే మీరు ఎలక్షన్ ముందు ఇచ్చారు కాబట్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దాన్ని యథావిధంగా కొనసాగించేటట్టుగా చూడాలని నేను ఈ విజ్ఞప్తి చేస్తాను.